జెండా మోయనోనికి
అందుకే నారాయణ స్వామి గారు అధిష్టానం దృష్టి తీసుకోమన్నారు.
జెండా మోయనోనికి అధికారాలు ఇస్తున్నారు, పార్టీలకు పని చేయని వాళ్ళకి అధికారాలు ఇస్తున్నారు. వాళ్ళనే వెంట పెట్టుకుని తిప్పుతున్నారే కదా తప్ప పార్టీకి పని చేసినాడు, ఇన్నేళ్ళ నుంచి ఉన్నాడు అనేది అస్సలు ఏ నాయకుల్లోనూ లేదు నాయుడు లోకల్లో. ఇదైతే వాస్తవం. దీనిపైన అధిష్టానం పైన మీకు మాట్లాడాలి.
అవును.
జెండా మోయనోనికి
అందుకే నారాయణ స్వామి గారు అధిష్టానం దృష్టి తీసుకోమన్నారు.
జెండా మోయనోనికి అధికారాలు ఇస్తున్నారు, పార్టీలకు పని చేయని వాళ్ళకి అధికారాలు ఇస్తున్నారు. వాళ్ళనే వెంట పెట్టుకుని తిప్పుతున్నారే కదా తప్ప పార్టీకి పని చేసినాడు, ఇన్నేళ్ళ నుంచి ఉన్నాడు అనేది అస్సలు ఏ నాయకుల్లోనూ లేదు నాయుడు లోకల్లో. ఇదైతే వాస్తవం. దీనిపైన అధిష్టానం పైన మీకు మాట్లాడాలి.
అవును.
అప్పుడు ఇద్దరు వ్యక్తులు వచ్చినారు. వచ్చి నీకుండే ప్రాబ్లమ్స్ అన్ని తీర్చేస్తారంట, 10 లక్షలు ఇస్తారంట, ప్రభాకర్ చౌదరి ఇవన్నీ చేయించినాడని చెప్పేసి నీకు మొత్తం సెటిల్ చేస్తారు ఇప్పుడే అంటే, దయచేసి ఎవడే కానీ నాకు ఇట్లాంటివి తీసుకురావద్దండి, నా దగ్గర చెప్పి మీరు పార్టీకి పని చేసినాను కాబట్టి నేను నిజాలు చెప్తాను. నాకంటూ ఎవరు చెప్పలేదు. నేను ఎవరు ప్రోగ్రాం వల్ల నేను పని చేసుకున్నాను, నా స్వయాన నేను చేసుకున్నానని చెప్పేసి.
నిజం కాదు.
ఇస్తారంట నీకు, నీ ఉండే ప్రాబ్లమ్స్ అన్నీ తీరుస్తారంట. ప్రభాకర్ చౌదరి చేయించినాడని ఇప్పుడు వాళ్ళు ప్రెస్ వాళ్ళు వస్తారు, నువ్వు చెప్తే నీ ప్రాబ్లం తీరుస్తారంటే నేను అట్లా చెప్పను అని చెప్పేసి.
అది వాస్తవం కూడా కాదు కదా. నిజం కూడా నీకు
వాస్తవాలు మాట్లాడుకోవాలి. నా ఇది పోతుంది నేను చేసుకున్నాను, ఆయన ఏం అవసరము, ఆయన ఏంటి చెప్తాడు. కళ్ళు మూసుకొనే మాట్లాడు, కళ్ళు కూడా మళ్ళీ పడింది.
అవునులేండి.
మొత్తం పడింది అంతా.
మా కళ్ళ కూడా
తెలుగుదేశం పార్టీ.
నేను ఏమన్నా ఉన్నాను నారాయణ స్వామి.
మీ భార్య కూడా మాట్లాడింది.
చూసి నాగా ఫోన్ చేసిన, చూడు, ఉన్నది పాపం.
నా భార్యకి చెప్పించినారంట.
ఆ?
నా భార్యకి చెప్పించినారంట.
ఏం చెప్పించారంట?
ఇదే ఇట్లా మాట్లాడక్క అనేసి 5,000 ఏమో చేతిలో పెట్టి చెప్పించినారు.
మీ భార్యతో.
జెండా మోయనోనికి
అందుకే నారాయణ స్వామి గారు అధిష్టానం దృష్టి తీసుకోమన్నారు.
జెండా మోయనోనికి అధికారాలు ఇస్తున్నారు, పార్టీలకు పని చేయని వాళ్ళకి అధికారాలు ఇస్తున్నారు. వాళ్ళనే వెంట పెట్టుకుని తిప్పుతున్నారే కదా తప్ప పార్టీకి పని చేసినాడు, ఇన్నేళ్ళ నుంచి ఉన్నాడు అనేది అస్సలు ఏ నాయకుల్లోనూ లేదు నాయుడు లోకల్లో. ఇదైతే వాస్తవం. దీనిపైన అధిష్టానం పైన మీకు మాట్లాడాలి.
అవును.
ఖచ్చితంగా.
లేలేనా మీరు అన్నట్లా.
జెండా మోయనోనికి
అందుకే నారాయణ స్వామి గారు అధిష్టానం దృష్టి తీసుకోమన్నారు.
జెండా మోయనోనికి అధికారాలు ఇస్తున్నారు, పార్టీలకు పని చేయని వాళ్ళకి అధికారాలు ఇస్తున్నారు. వాళ్ళనే వెంట పెట్టుకుని తిప్పుతున్నారే కదా తప్ప పార్టీకి పని చేసినాడు, ఇన్నేళ్ళ నుంచి ఉన్నాడు అనేది అస్సలు ఏ నాయకుల్లోనూ లేదు నాయుడు లోకల్లో. ఇదైతే వాస్తవం. దీనిపైన అధిష్టానం పైన మీకు మాట్లాడాలి.
అవును.
ఖచ్చితంగా.
లేలేనా.
మీరు అన్నట్లా
జెండా మోయనోనికి
అందుకే నారాయణ స్వామి గారు అధిష్టానం దృష్టి తీసుకోమన్నారు.
జెండా మోయనోనికి అధికారాలు ఇస్తున్నారు, పార్టీలకు పని చేయని వాళ్ళకి అధికారాలు ఇస్తున్నారు. వాళ్ళని వెంట పెట్టుకుని తిప్పుతున్నారు కదా తప్ప పార్టీకి పని చేసినాడు, ఇన్నేళ్ళ నుంచి ఉన్నాడు అనేది అస్సలు ఏ నాయకుల్లోనూ లేదు నాయుడు లోకల్లో. ఇదైతే వాస్తవం. దీనిపైన అధిష్టానం పైన మీరు మాట్లాడాలి.
అవును, గట్టి నిర్ణయం తీసుకోవాలి.
ఖచ్చితంగా.
లేలేనా మీరు అన్నట్లా.